హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. యశ్వంత్ బాధపడుతూ, నా మయూరికి ఏం కావద్దు దేవుడా, నా మయూరి ఆరోగ్యంగా ఉండాలి. తనకు ఏమన్నా అయితే నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు నేను ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను? నా మయూరి లేకపోతే నేను లేనట్టుగా ఎందుకు అనుకుంటున్నాను? అసలు నా మనసు ఎందుకు ఇలా చెప్తుంది? పదే పదే మయూరిని ఎందుకు కలవరిస్తుంది? ఎందుకంటే నేను మయూరిని ప్రేమిస్తున్నాను కాబట్టి. అందుకే కదా నా మనసులో టెన్షన్, అలజడి. యశ్వంత్ మనసులో అనుకుంటూ ఏడుస్తుంటే ఇదంతా నిషా చూసి, ఏంట్రా అసలు నువ్వేమనుకుంటున్నావు? ఆ పని దాని గురించి నువ్వెందుకు ఏడుస్తున్నారా? ఇంటికి వెళ్దాం పదరా, దాని గురించి ఏడవాల్సిన అవసరం లేదు. అత్తయ్య మీ బావగారు కూడా వెళ్ళిపోయారు కదా, ఇక చామంతిని చూసుకోవడానికి వాళ్ళ అమ్మ వస్తుంది, అర్థమైందా? నిషా ఒక్క మాట మాట్లాడకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, అర్థమైందా? ఏంట్రా అసలు నువ్వేమనుకుంటున్నావు? ఆ పని దాని గురించి నన్ను వేలెత్తి మాట్లాడతావా? కొంపతీసి దాని వలలో పడిపోయావారా? అవును నిషా, ఎందుకంటే నేను మయూరిని ప్రేమిస్తున్నాను కాబట్టి. ఏంట్రా అసలు నువ్వేమనుకుంటున్నావు? ఏ అమ్మాయి దొరికినట్టుగా ఈ పనిదాన్ని ప్రేమించడం ఏంట్రా? ఈ విషయాన్ని మామ్ డాడ్కి చెప్పమంటావా? చెప్తే చెప్పు. నేను మయూరిని ప్రేమిస్తున్నాను కాబట్టి మయూరినే పెళ్లి చేసుకుంటాను. ఏంట్రా నువ్వు పనిదాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అది నిన్ను పెళ్లి చేసుకుంటే నేను దాన్ని వదిన అని పిలవాలనా? ఏంటి నిషా ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకు నచ్చిందని బావగారిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నావు కదా, నేను కూడా అంతే. నాకు మయూరి నచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, అర్థమైందా నిషా? ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక యశ్వంత్ బాధపడుతూ ఇక మయూరి దగ్గరికి వచ్చి, మయూరి ఎలా ఉన్నావు? ఇప్పుడు బాగానే ఉన్నావు కదా? యష్ అసలు నాకేమైంది? ఉన్నట్టుండి నాటకం వేస్తూ నేనెందుకు కళ్ళు తిరిగి పడ్డాను? అసలు ఏం జరిగింది మయూరి? నువ్వెలా స్పృహ కోల్పోయావు? ఏమో తెలీదేష్, ఆ డూప్లికేట్ పాయిజన్ తాగాను అంతే. అలా తాగాక నాకు స్పృహ కోల్పోయాను. నాకు తెలిసి మయూరి, ఎవరో కావాలని డూప్లికేట్ పాయిజన్లో రియల్ పాయిజన్ కలిపి ఉండవచ్చు. అయినా డూప్లికేట్ పాయిజన్ తాగితే నువ్వెందుకు కళ్ళు తిరిగి పడిపోతావు? నాకెందుకో డౌట్ అనిపిస్తుంది మయూరి. ఎలాగైనా సరే ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ సంగతి చూస్తాను. అయ్యో ఎందుకు యష్, నా కోసం ఎందుకు ఇంత రిస్క్ పడతావు? నేను బాగుండడం కొందరికి ఇష్టం లేదేమో, అందుకే నాటకం వేయొద్దని ఇలా చేశారు. యష్ నా కోసం మీరు హాస్పిటల్లో ఉన్నారు, ఇక మీరు ఇంటికి వెళ్ళండి యష్, మా అమ్మ చూసుకుంటుంది. లేదు మయూరి, నువ్వు డిశ్చార్జ్ అయ్యేంత వరకు నీకు తోడుగా నేనుంటాను. నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను మయూరి. ఏంటి యష్ ఏం మాట్లాడుతున్నావు? అవును మయూరి, నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను ఒక్క క్షణం చూడకపోతే నా ప్రాణం పోయినట్టే అనిపిస్తుంది. నువ్వు నా కంటికి కనపడితే ఏదో తెలియని సంతోషం, ఆనందం అన్నీ వస్తాయి. ఏంటి యష్ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును మయూరి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
నువ్వు లేని జీవితం నాకు లేదు మయూరి. నీకు విషయం చెప్పనా యష్, నువ్వంటే నాకు కూడా ఇష్టం. నీ మంచితనం, నీ గుణం, ఇతరులకు సహాయం చేయడం ఇవన్నీ నాకు బాగా నచ్చాయి. మయూరి, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావని నేను కళ్ళు కూడా ఊహించలేదు. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని వెంటనే నా ఫ్రెండ్స్కి చెప్తాను. లేదు యష్, ఒక్క నిమిషం ఆగు. నేను ఏ విషయాన్నైనా సరే ఫస్ట్ మా లాయర్ బాబుకి చెప్తాను. కాబట్టి నేను లాయర్ బాబుకి చెప్పాక నువ్వు మీ ఫ్రెండ్స్కి చెప్పుకో యష్, సరేనా? అలాగే మయూరి. ఇక చామంతి సంతోషంతో ఇక ప్రేమ్కి ఫోన్ చేయగానే ఇక ప్రేమ్ ఏడుస్తూ, చామ్ ఎలా ఉన్నావు? బాగానే ఉన్నావు కదా? డాక్టర్స్ ఏం చెప్పారు? నీ ఆరోగ్యం బాగానే ఉందని చెప్పారు కదా? ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానని చెప్పారు? నేను నీతో పాటుగా ఉందామనుకున్నాను, కానీ మా అమ్మ ఉండొద్దని ఇంటికి తీసుకొచ్చింది. నిన్ను చూడకపోతే నా మనసు టెన్షన్ పడుతుంది. నువ్వు లేని జీవితం నాకు వేస్ట్ అనిపిస్తుంది. చామ్, నీకు విషయం చెప్పనా? నువ్వు కనిపిస్తే చాలు నాకు సంతోషం, ఆనందం అన్నీ వస్తాయి. ఏంటి లాయర్ బాబు, యష్ మాట్లాడినట్టుగా మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారేంటి? కొంప తీసి లాయర్ బాబు, మీరు నన్ను ప్రేమిస్తున్నారా? అంటే చామ్, అది నాకు తెలుసు బాబు, మీకు ఆత్మగౌరవం ఉంది. నాకని కాదు, మీరు ఎవరికైనా సహాయం చేస్తారు. మీకు విషయం చెప్పాలి బాబుగారు. యష్ నా పక్కనే ఉన్నాడు. అదేంటంటే బాబుగారు, యష్ నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడంట. అందుకే ఈ విషయాన్ని ముందుగా మీకే చెప్పాలనుకున్నాను. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటి చామ్, ఏం మాట్లాడుతున్నావు? మరి నువ్వేం చెప్పా? ఎందుకంటే నేను కూడా యష్ని ప్రేమిస్తున్నాను బాబుగారు. ఇది విని ప్రేమ్ ఏడుస్తుంటే, ఏంటి బాబు ఏం మాట్లాడట్లేదేంటి? విషయాన్ని మొదటగా మీకే చెప్పాలనుకున్నాను, అందుకే చెప్పేశాను. ఏమైంది బాబు, నేను చెప్పాక మీరు ఏం మాట్లాడట్లేదేంటి? అంటే అదే చామ్, ఇక్కడ సిగ్నల్ సరిగా లేదు, నేను తర్వాత ఫోన్ చేస్తాను, ఓకేనా చామ్? నీ ఆరోగ్యం జాగ్రత్త అనుకుంటూ ప్రేమ్ ఫోన్ కట్ చేసి ఇక ఏడుస్తుంటే ఇంతలో చంద్రిక చూసి ఇక ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ్ బాబు ఏమైంది, ఎందుకంతలా ఏడుస్తున్నారు? బాబు ఎందుకు ఏడుస్తున్నారు? అమ్మ ఏమైనా పనిష్మెంట్ ఇచ్చిందా? మా అమ్మ నాకు పనిష్మెంట్ ఇస్తే ప్రేమగా స్వీకరిస్తాను. మరి ఏమైంది బాబు? మీ కళ్ళను చూస్తుంటే మీరు ఎవరినో అమ్మాయిని ప్రేమించినట్టు అనిపిస్తుంది. అవును చందు, నువ్వు చెప్పేది కూడా నిజమే. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఎవరు బాబు, ఏ అమ్మాయిని ప్రేమించారు? చెప్తే నువ్వు తట్టుకోలేవు చందు. ఎవరో చెప్తేనే కదా బాబు నాకు తెలిసేది. నేను ఎవరిని ప్రేమిస్తున్నానా చందు? నేను చామ్ని గాఢంగా ప్రేమిస్తున్నాను. ఏంటి బాబు మీరేం మాట్లాడుతున్నారు? చామంతిని ప్రేమించడం ఏంటి? ఈ విషయం కనుక మీ అమ్మకు తెలిస్తే ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించు. లేదు చందు, నాకు చామంతి కావాలి. చామంతి లేకపోతే ఈ ఊపిరి ఆగిపోతుంది.
కానీ బాబు, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు టెన్షన్ అవుతుంది. ఈ విషయం కనుక మీ అమ్మగారు విన్నారంటే అమ్మో ఏం చేస్తారో ఏమో. ఇక ప్రేమ్ ఏడుస్తూ చందు ఒడిలో పడుకొని, నా బాధను మా అమ్మకు చెప్పుకుందామంటే నా మాట వినదు. మీరు నన్ను కనకపోయినా సొంత బిడ్డలా చూసుకుంటారు. అందుకే నా బాధను నీకు పంచుతున్నాను చందు. ఊరుకో బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? మరి నీ విషయాన్ని ఆ చామంతికి చెప్పొచ్చు కదా. ఎందుకంటే చామ్ యశ్వంత్ని ప్రేమిస్తుంది కాబట్టి. అయినా యశ్వంత్ ఎవరు బాబు? మా కాలేజీలో నా స్టూడెంట్. ఏడవకు బాబు, చిన్న పిల్లలా ఏడుస్తున్నారు. మీకు కూడా ఒక అమ్మాయిని పుట్టించాడు. మీకు కూడా మంచి అమ్మాయి వస్తుంది బాబు, నా మాట వినండి. లేదు చందు, నాకు చామే కావాలి, చామ్ని పెళ్లి చేసుకుంటాను. చూడు బాబు, ఒకసారి నా మాట విను. నువ్వు కనుక చామంతిని పెళ్లి చేసుకుంటే మీ అమ్మ ఊరుకుంటుందా? నిన్ను ఇంట్లో నుంచి మెడబట్టి బయటికి గెంటేస్తుంది. ఇక నీ మొహం కూడా చూడదు. అసలు చిన్న కొడుకు లేదని అనుకుంటుంది. మీ అమ్మకు పని మనుషులంటేనే నచ్చదు. అలాంటిది నువ్వు పని మనిషిని ప్రేమించావని తెలిస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు బాబు. నీకు నిషామ్మ గారితో ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయినాక మరి చామంతిని ఎందుకు ప్రేమిస్తున్నావు? కానీ చందు, మా అమ్మ మాటకు సమాధానం చెప్పలేక ఆ ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాను. నువ్వు చేసిన తప్పుకు నువ్వే బలైపోతున్నావు బాబు. ఏ మాట అయినా సరే ధైర్యంగా చెప్పాలి, ధైర్యంగా ఉండాలి. అప్పుడే కదా బాబు మనము ముందడుగేద్దాం. నువ్వు చెప్పేది నిజమే చందు, కానీ మా అమ్మ దగ్గరికి వెళ్ళగానే నాకెందుకో తెలీదు టెన్షన్ వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకో తెలీదు చందు, మా అమ్మని చూసినప్పుడల్లా భయమేస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.